జగిత్యాల ఫిబ్రవరి ఐదు కడుపున పుట్టిన పిల్లలే వృద్ధాప్యంలో కన్నవారిని వదిలించుకుంటున్నారు. జగిత్యాల రూరల్ మండలం పొలాస గ్రామానికి చెందిన గుగ్గిళ్ల నర్సవ్వ అనే వృద్ధ తల్లిని ఆమె కట్టుకున్న స్వంత ఇంటిలో నుంచి నడిపి కొడుకు మల్లయ్య గెంటి వేశాడని తెలిపారు.
సీనియర్ సిటిజన్స్ కమిటీ జిల్లా అధ్యక్షుడు హరి అశోక్ కుమార్ ఆశ్రయించింది. బుధవారం ఆర్డీఓ కార్యాలయ ఆవరణంలో ఆ వృద్ధురాలు ఏడుస్తూ విలేకరులతో తన గోడు వెళ్లబోసుకుంది. తనకు ముగ్గురు కొడుకులుండగా మనిషికి మూడున్నర ఎకరాల భూమిని పంచి ఇచ్చానని, చిన్న కొడుకు తొమ్మిదేండ్ల కిందనే మరణించాడని, పెద్ద కొడుకు శంకర్, నడిపి కొడుకు మల్లయ్యలు తన పోషించటం లేదని, పైగా నడిపి కొడుకు మల్లయ్య తన కొట్టి బలవంతంగా నా భర్త కొట్టిన ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాడంటూ ఆర్డీఓ కార్యాలయం అడ్మినిస్ట్రేటివ్ అధికారి తఫజుల్ హుస్సేన్కు సీనియర్ సిటిజన్సే జిల్లా అధ్యక్షుడు హరి అశోక్కు వెంటనే తీసుకుని వెళ్లి ఫిర్యాదు చేసింది. దీంతో ఆ వృద్ధ తల్లి ఫిర్యాదుపై వయోవృద్ధుల సంరక్షణ చట్టం section two B, section four one, section twenty ఫోర్ల కింద కొడుకులపై కేసు నమోదు చేసినట్లుగా ఆర్డీఓ కార్యాలయం పరిపాలనాధికారి తఫాజుల్ హుస్సేన్ తెలిపారు. సీనియర్ సిటిజన్స్ జిల్లా కమిటీ అధ్యక్షుడు హరి అశోక్ కుమార్, కౌన్సిలింగ్ సభ్యుడు వేల్ముల ప్రకాశ్రావు, సంరక్షణ చట్ట సెక్షన్ అసిస్టెంట్ పద్మజాలు పాల్గొన్నారు.
పొలాస గ్రామస్తురాలు. ఈమెకు ముగ్గురు కొడుకులు. పెద్ద కొడుకు శంకర్ ఎల్లగొట్టి ఇప్పుడు ఏమీ ఆధారం లేదు, ఏమీ డబ్బులు ఇచ్చు లేదు. ఆమె పోషణ వైద్య ఖర్చుల కోసం నానా అగచాట్లు పడుతున్నది. ఆమెకు పోషణ వైద్య ఖర్చులు ఇవ్వాలి, ఆ కొడుకు ఈమె ఇంట్లో ఉంచుకోవాలి, ఈమె ఇల్లు ఈమె ఉంచుకోవాలి అని ఇవాళ ఆర్డీఓ షాప్కు ఫస్ట్ మమ్మల్ని ఆశ్రయించింది, సీనియర్ సిటిజన్ అసోసియేషన్ ఆశ్రయించింది. ఆశ్రయిస్తే మేమే ఈ ఫిర్యాదు రాసి ఇలా ఆర్డీఓ గారికి సమర్పించడం జరిగింది. మరి ఆర్డీఓ సాబు ఈ వయోవృద్ధుల సంరక్షణ చట్టం కింద కేసు కూడా నమోదు చేస్తామని చెప్పిండ్రు. ఈమెకు న్యాయం చేయాలని మేము మా సీనియర్ సిటిజన్ అసోసియేషన్ తరఫున కోరుతా ఉన్నాం. మరి ఇట్లా కనికరం లేని కొడుకులు ఉండటం వల్ల మరి ఎంతోమంది వయోవృద్ధులు ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి వీరికి న్యాయం చేయడానికి మన వయోవృద్ధుల సంరక్షణ చట్టం రెండు వేల ఏడు నియమాలు రెండు వేల పదకొండు ఉండడం వల్ల వీళ్ళకు న్యాయం జరుగుతుంది. మరి ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా మా అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు నరసింహారావు గారు కూడా కలిసి ఈ వయోవృద్ధుల సంరక్షణ చట్టంలో సత్వర చర్యలు తీసుకోవాలని విలువ వినతి పత్రం సమర్పించగా ఈ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేయాలని జిల్లా కలెక్టర్లకు కూడా తగు ఆదేశాలు ఇచ్చారు. ట్రిబ్యునల్ చైర్మన్ అయిన ఆర్డీఓలు కూడా మా జగిత్యాల జిల్లాలో ట్రిబ్యునల్ చైర్మన్ ఆర్డీఓ గారైన జగిత్యాల మధుసూదన్ గారు, అట్లాగే మెట్పల్లిలో నక్క శ్రీనివాస్ గారు ఆర్డీఓ గారు, అట్లాగే కొర్టలో ఆర్డీఓ దివాకర్ రెడ్డి గారు కూడా మా అసోసియేషన్ తీసుకొచ్చిన ఫిర్యాదులను సత్వరమే పరిష్కరిస్తూ ఉన్నారు, న్యాయం చేస్తూ ఉన్నారు. ఇటీవల ఒక కనికరం లేని కొడుకు ఆ తీర్పు కూడా పాటించకపోతే అతనికి మూడు నెలల జైలు శిక్ష కూడా విధించారు. మరి ఇటీవల జగిత్యాలలో కూడా అర్ధరాత్రి కూడా ఇంట్లో నుంచి వెళ్ళగొట్టిన ఘటనలు ఉన్నాయి. వారిని కూడా మా అసోసియేషన్ తరఫున నేనే మా.